యేసయ్యా నీకు స్తోత్రం.
గాయపడిన హస్తముతో ప్రతి వారిని లయపరుస్తున్నాడు.
ఆమేన్.
మీ పైన ఏలుబడి చేయించున్నటువంటి దుష్ట శక్తుని నజరేయుడైన యేసు వారు అణచివేసి ఉన్నారు.
స్తోత్రం, Yes.
Praise the Lord, praise the Lord.
Yes.
Praise the Lord, praise the Lord.
మీ మీద ఏ శక్తి పనిచేయదు, ఏ దురాత్మ శక్తులు మీ పైన పనిచేయవు.
ఆమేన్. స్తోత్రం.
మీ వారే మీకు రావలసిన దాన్ని సమకూర్చెదరు, వారే మీ చెంతకు చేర్చెదరు.
ఆమేన్. ఆమేన్.
ఓరి బాబా శతరి, ఓరి బాబా, మీ బిలీవ్నెస్, మీ భక్తి జీవితాన్ని చూసి వారే ముగ్ధులైపోయే రోజు రాబోతున్నారు.
ఆమేన్. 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 స్తోత్రం, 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 స్తోత్రం.
ఓరి మామా శకతరి బాబా బాబా లిఖాతారాల ఓరి బాబా బాబా షరి బాబా.
అవునయ్యా, స్తుతులయ్యా, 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 స్తుతులు, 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 స్తుతులు,
Holy Spirit, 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 Ribaba, in the name of the Jesus, the Jesus is the release in the Spirit, Holy Spirit touch.
ఓ స్తోత్రం, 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 స్తోత్రం,
Rika Pashata Riba Baba Bala, O Riba Baba Baba Lika Mara Shata Rala O Riba Baba La. నిశ్చయముగా ఓ రిబాబా, నిశ్చయముగా మీరు తలంచినటువంటి దానిని ఇదిగో దేవుడు కార్యములు చేయబోతున్నాడు. వ్యక్తులను సిద్ధపరిచి ఉన్నాడు. ఇదిగో మీ ఆస్తిని కొల్లగొట్టబోచున్న వారిని దేవుడు గద్దింపు చేయబోతున్నాడు. ఇదిగో రికతరా బాషరిగా మీ స్థలములు దేవుని ఆజ్ఞ చొప్పున దేవుడు సిద్ధపరిచిన వ్యక్తుల చేత మీరు బహుగా ఫలించెదరు.
స్తోత్రం, స్తోత్రం, ఆమేన్.
రికబాష దేవుని యొక్క వ్యక్తులే మీ చెంతకు చేరబోతున్నారు.
స్తోత్రం. స్తుతులు, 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 స్తుతులు,
రిబాబా షకత రిమామా ఓ రిబాబా, స్థలములైనను గృహములైనను అది ప్రభు కార్యములు చేయబోచున్నాడు. ఒట్టి చేతులతో వచ్చిన మీరు అధికమైన వృద్ధితో తిరిగి వెళ్ళబోచున్నారు.
స్తోత్రం, స్తోత్రములు అయ్యా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా, స్తుతులయ్యా, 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 అయ్యా మీకు స్తుతులయ్యా, అయ్యా మీకు స్తుతులయ్యా.
రిమామా శక రికా బాబా ఓ రిబాబా శక రికా తట రమతరల ఓరి బాబా బరికా మషతరిలా ఓరి బాబా శకతర వాసగా ఓరి బాబా, వేదన పడకు, నీ బిడ్డల పట్ల బహుగా ప్రణాళిక దేవునికి ఉన్నది.
ఓ ఓ యేసయ్యా, యేసయ్యా,
అరే బాబా, వారి తొలగరు, వారి తొలగిపోరు. కుడి తట్టు కానీ ఎడమ తట్టు కానీ వారు తొలగిపోరు.
యేసయ్యా.